రెగ్యులర్గా చేసే టమాటా పచ్చడి ఒక్కొక్కప్పుడు బయట పెడితే నిల్వ ఉండదు అని అనుకుంటారు. కానీ టమాటాలను ఎంచుకోవడంలోనే పొరపాటు చేస్తారు. మరి ఎటువంటి టమాటాలను ఎంచుకుని మనం టమాటా పచ్చడి చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే పాడవదండి టమాటా పచ్చడి. ఆ టమాటా పచ్చడి ఎలా చేయాలో చూపించే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరి మనం రెసిపీలోకి వెళ్దామా? Please like, share and subscribe. ఇక్కడ నేను ఒక 2 స్పూన్స్ అనేది ఆయిల్ వేసానండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత నేను టమాటాలను ఈ విధంగా తీసుకున్నానండి. అంటే మరీ పచ్చిగా ఉండకూడదు, మరీ పండుగా ఉండకుండా ఈ విధంగా అంటే కొంచెం ఎల్లో కలర్లో ఉన్నటువంటి టమాటాలను తీసుకోవాలండి. నేను ఇక్కడ అరకిలో టమాటాలను తీసుకున్నాను. ఈ విధమైన టమాటాలు తీసుకుంటే టమాటా పచ్చడి చేసినప్పుడు పచ్చడి అనేది పాడవదండి. ఈ విధంగా ఉండాలి, నేను చూపించిన విధంగా. వాటిని సన్నగా కట్ చేసుకుని ఆయిల్ కాగిన తరువాత దాంట్లో వేయాలి. తరువాత 10 నుండి 15 దాకా పచ్చిమిరపకాయలను నేను వేస్తున్నాను. 500 గ్రామ్స్ టమాటాలకి 15 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు అల్లం ముక్కను కూడా కట్ చేసి వేసుకోవాలి. తరువాత ఒక పెద్ద సైజు అంటే లెమన్ సైజ్ అంతా చింతపండును వేసుకోండి. లేకపోతే ఒక 10 గ్రామ్స్ అనేది చింతపండు వేసుకుని దాని మీద మూత పెట్టండి. కదపాల్సిన అవసరం అస్సలు లేదు. ఒక 5 మినిట్స్ తర్వాత నేను తీసి చూపిస్తున్నానండి టమాటాలు అనేవి ఏ విధంగా మగ్గాయి అని చెప్పేసి. మనం తీసుకున్నవి మరీ పచ్చి మరీ పండు కానివి కనుక మగ్గడానికి కొంచెం సమయం అనేది పడుతుంది. ఒకసారి చెక్ చేద్దామా టమాటాలు ఉడికాయో లేదో అని చెప్పి. ఈ విధంగా నేను చెక్ చేస్తున్నానండి. చెక్ చేస్తే ఇంకా కొంచెం ఉడకాల్సిన అవసరం అనేది ఉంది. అందుకని చెప్పి మళ్ళీ మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత నేను ఒక 3 మినిట్స్ తర్వాత నేను తీసి చూపిస్తున్నానండి. చూడండి, పచ్చిమిరపకాయలు తర్వాత టమాటాలు కూడా బాగా మగ్గాయి. తర్వాత మనం కొంచెం నిల్వ ఉండేటట్టుగా పచ్చడి చేస్తున్నాము కనుక వాటర్ అనేది అస్సలు ఉండకుండా చూసుకోండి. చూడండి, నేను చూపిస్తున్నాను, ఎక్కడైనా వాటర్ కనిపిస్తుందా? లేదు కదా. అంటే వాటర్ అంతా పూర్తిగా ఇంకిపోవాలన్నమాట. పూర్తిగా ఇంకిపోతేనే మనం చేస్తున్న టమాటా పచ్చడి రుచిగా ఉంటుంది. తర్వాత నిల్వగా కూడా మనం ఉంచుకోవచ్చు. వీటిని టమాటాలు అనేవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోనికి మనం తీసుకుందాము. వేడివేడిగా వేయకండి, మిక్సీ పగిలిపోతుంది. తర్వాత మనం టేస్ట్ ప్రకారం సాల్ట్ అనేది వేసుకోవాలి. కళ్ళుప్పు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. నా దగ్గర లేదు కనుక నార్మల్ సాల్ట్ని యూజ్ చేశాను. తరువాత అంచూర్ పౌడర్ అనేది ఒక హాఫ్ స్పూన్ దాకా వేయండి. అంచూర్ పౌడర్ వేయడంలో టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అంచూర్ పౌడర్ అంటే మామిడికాయ పొడి. అది వేయడం వలన టేస్ట్ అనేది మంచిగా ఎన్హాన్స్ అయ్యి చాలా రుచికరంగా ఉంటుంది. ఎప్పుడూ వేసి ఉండరు కదా, ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత తాలింపు అనేది వేసుకోవాలి కదా. స్టవ్ వెలిగించి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి కొంచెంగా మినప్పప్పు, కొంచెంగా ఆవాలు, సన్నటి ఆవాలను మాత్రమే వేయండి, లావుటి ఆవాలను వేయకండి. తరువాత జీలకర్ర బదులుగా కలోంజీ సీడ్స్, అదేనండి దీనిని కూడా నల్ల జీలకర్ర అంటారండి. నార్మల్ జీలకర్ర కన్నా నల్ల జీలకర్రను వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తరువాత ఒక్కసారి కదపండి, దోరగా వేయించుకోవాలండి. తరువాత ఎండుమిరపకాయలను ఒక రెండింటిని సన్నగా కట్ చేసి వేసుకోండి. తరువాత ఒక్కసారి చెంచాతో కలపండి, ఎందుకంటే ఎండుమిరపకాయలు తొందరగా మాడిపోతాయి, అందుకని చెప్పి. స్టవ్ను మాత్రం సిమ్లోనే పెట్టండి. తరువాత హింగును మాత్రం వేయండి ఒక స్పూన్ దాకా. ఏ పచ్చడి చేసినా హింగ్ అనేది వేస్తే దాని రుచి అనేది అదిరిపోతుంది, అమోఘంగా ఉంటుంది. ఒక్కసారి హింగు వేసిన తర్వాత మాత్రం స్టవ్ని ఆఫ్ చేసేయండి. తరువాత ఒక 10 దాకా, లేకపోతే ఇంకా తక్కువైనా సరే మెంతు గింజలను వేయండి. మెంతు గింజలు వేస్తే రుచి అమోఘమనే అనుకోండి. ఎందుకంటే మెంతు గింజలు వేసాం కదా, చేదుగా ఉంటుంది అనుకుంటున్నారా? చేదుగా అస్సలు ఉండదండి. ఈ విధంగా వేసిన తర్వాత వేగిన తాలింపు చల్లార్చిన తరువాత వేయండి. తరువాత ఒక్కసారి కదపండి. ఈ విధంగా చేసిన టమాటా పచ్చడి రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా, నిల్వ కూడా ఉంటుంది.
రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Don't forget to like, share and subscribe.